రాయలసీమ అల్లూరి జిల్లాలో భారీ వర్షాలు కురిశాయి. వాగులు, వంకలు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. ప్రధాన రహదారులపై వర్షపు నీరు చేరింది. లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. అనేక గ్రామాల మధ్య రాకపోకలు నిలిచిపోయాయి.
అనంతపురం జిల్లా విడపనకల్లు, కూడేరు మండలాల్లో కురిసిన భారీ వర్షాలకు వాగులు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. ఆర్ కొట్టాల, గడేకల్లు, పొలికి, పెంచులపాడు మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. ప్రధాన రహదారులపై వర్షపు నీరు ప్రవహిస్తూ ఉండటంతో ప్రయాణికులు ఇబ్బందులు పడ్డారు. కూడేరు మండలం గోటుకూరు పొలాల్లో చీనీ, దానిమ్మ తోటల్లో వర్షపు నీరు నిలిచిపోయిందని రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. వైఎస్సార్ జిల్లా జమ్మలమడుగులో కురిసిన కుండపోత వర్షానికి పలు ప్రాంతాలు జలమయమయ్యాయి. కొండాపురం మండలంలోని చిన్నపల్లె గ్రామంలో ఇళ్ల చుట్టూ నీరు నిలిచిపోయింది. ముద్దనూరు మండలం శెట్టివారిపల్లె వంతెన వద్ద మట్టి కొట్టుకుపోయి రాకపోకలు నిలిచిపోయాయి. జమ్మలమడుగు ఆర్టీసీ బస్టాండ్, గ్యారేజీ ఆవరణలో వర్షపు నీరు నిలిచిపోయి ప్రయాణికులు, కార్మికులు ఇబ్బంది పడ్డారు. భారీ వర్షాలకు ఉమ్మడి కర్నూలు జిల్లా తడిసి ముద్దయింది. వాగులు, వంకలు ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. కోసిగి మండలం దేవరబెట్టకు వెళ్లే రోడ్డు కలవట్టు తెగిపోయి గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. హలహర్వి మండలం అమృతాపురంలో టోపీ మారెమ్మ అవ్వ ఆలయంలోకి వరద నీరు ప్రవేశించింది. పత్తికొండ ఆదోని ప్రధాన రహదారి చినహుల్తి సమీపంలోని హంద్రివాగు ఉధృతంగా ప్రవహిస్తోంది. వరద నీరు ప్రధాన రహదారిపైకి రావడంతో రాకపోకలు స్తంభించాయి. జూపాడు బంగ్లా మండలంలోని పారుమంచాల సమీపంలో ఇసుకలేరు వాగు పొంగి ప్రధాన రహదారి మీదుగా ప్రవహిస్తోంది. హలహర్వి మండలం చింతకుంట వద్ద తాత్కాలిక వంతెన కోతకు గురైంది. ఆంధ్ర, కర్ణాటక రాష్ట్రాల మధ్య రాకపోకలు నిలిచాయి. గోళ్యం వద్ద వేదవతి నది ఉగ్రరూపం దాల్చింది. హలహర్విలో ఊరివంక జోరు మీదుంది. హలహర్వి, నిట్రవటి మధ్య రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. కర్నూలు జిల్లాలో కురిసిన భారీ వర్షాలకు హంద్రీ నది పోటెత్తింది. ఫలితంగా ఆస్పరి మండలంలోని ముత్తుకూరు, పుటకలమర్రి, వలగొండ గ్రామాల్లోకి వరద నీరు పోటెత్తింది. ఇళ్లల్లోకి నీరు చేరడంతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. కొంతమంది ఇళ్లకు తాళాలు వేసుకుని ఊళ్లు వదిలి వెళ్లిపోయారు. మంత్రాలయం ప్రభుత్వ ఉన్నత పాఠశాల మైదానం చెరువును తలపిస్తోంది. వాన నీటితో విద్యార్థులు అవస్థలు పడుతున్నారు. రాఘవేంద్ర స్వామి దర్శనానికి వచ్చిన భక్తులు ఇబ్బందులు పడుతున్నారు. నంద్యాల జిల్లా వెలుగోడులో మట్టిమిద్దె కూలి మద్దమ్మ అనే వృద్ధురాలు మృతి చెందారు. మరో ఇద్దరికి గాయాలయ్యాయి. నందికొట్కూరులోని మారుతీనగర్, హజీనగర్ కాలనీల ప్రధాన రహదారులపై వర్షపు నీరు ప్రవహిస్తోంది. దేవనకొండ మండలం అలారుదిన్నె వద్ద హంద్రీ నది ఉధృతంగా ప్రవహిస్తోంది. హలహర్వి, ఆలూరు మండలాల్లో పంట పొలాలు నీట మునిగాయి.
అల్లూరి జిల్లా పాడేరు ఏజెన్సీలో వాగులు పొంగి పొర్లుతున్నాయి. 2 రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు ఏజెన్సీలోని పలు ప్రాంతాలు జలమయమయ్యాయి. ముంచంగిపుట్టు మండలం లక్ష్మీపురం, బొంగపుట్టు పంచాయతీలకు వెళ్లే మార్గంలో గెడ్డ పొంగి ప్రవహిస్తోంది. ధృవపత్రాల తనిఖీల కోసం వెళుతున్న రెవెన్యూ పంచాయతీ అధికారులు, సర్పంచులు వాగులో దిగి బైకు మోసుకుంటూ ఒడ్డుకు చేరుకున్నారు. ఎప్పటికైనా వంతెన పూర్తి చేసి కష్టాలను తప్పించాలని కోరుతున్నారు.